ఏసయ్య మాట్లాడిన ప్రతి ఒక్క మాటని మనము ధ్యానించుకుంటే కన్నీళ్ళు ఆగమండి. If you really sit and ponder upon his word, ప్రతి ఒక్క మాట మాట్లాడిన 7 వర్డ్స్ కూడా ఏ స్థితిలో మాట్లాడినాడో మనకి అందరికీ తెలుసు. సో ఫస్ట్ వర్డ్ ఈరోజు నేను మాట్లాడబోయేది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. సో నేను ఇప్పుడు ఎక్కువ వర్సెస్ కోట్ చేసి సర్మన్ చెప్పడానికి అయితే ఇక్కడ రాలేదు, కానీ నేను ఈ వర్స్ ద్వారా ఏసయ్య యొక్క క్యారెక్టరిస్టిక్స్ హైలైట్ చేయడానికి వచ్చినాను. సో ఫస్ట్లీ he said తండ్రి, ఫాదర్. మరి యేసు ప్రభు ఆకాశాన్ని వదిలేసి, Jesus mean is the son of God. మరి ఆ బ్యూటిఫుల్ ప్లేస్ని వదిలేసి, it was very easy for Jesus, was it not easy? తండ్రి నేను వెళ్ళను, నేను భూమికి వెళ్ళను, నేను చనిపోను అని చెప్పడానికి చాలా ఈజీ ఉండే. It was very easy when God called, దేవుడు పిలిచి నువ్వు ఇప్పుడు భూమికి వెళ్ళే సమయం వచ్చింది, నువ్వు వెళ్ళి మనుషుల కోసము చనిపోవాలని ముందే తెలుసు కదా. ఏసయ్యకి it was very easy, చాలా ఈజీ. తండ్రి నేను వెళ్ళను అని చెప్పడానికి చాలా ఈజీ. కానీ ఏం చేస్తున్నాడు? వచ్చే శ్రమలు తెలుసు, రాబోయే దినాలు తెలుసు, వచ్చే కష్టం తెలిసి కూడా he was obedient, he was very obedient. So ఇక్కడ ఏమైందంటే ప్రతి ఒక్క శ్రమలు కూడా ఏసయ్య ఒక్క మాట అడగొచ్చు తండ్రిని, తండ్రి నాతో ఈ బాధ ఇంకా అవ్వట్లేదు, నేను ఇంకా భరించలేకపోతున్నాను, నన్ను ఇందులో నుంచి తప్పించు అని. But nowhere we see Jesus pleading out. ఎక్కడ కూడా మరి తన తండ్రిని నన్ను ఇక్కడ నుంచి తప్పించు అని అడిగినట్టు మనం చూడలేదు. కొన్నిసార్లు మన పిల్లలకి మనము ఏమైనా వద్దు అని చెప్తే వాళ్ళకి ఎంత కోపం వస్తుంది అంటే they don't even address us. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఒక మమ్మీ డాడీ అని మర్చిపోతారు కొంత సమయంలో. కానీ ఏసయ్య ఇంత శ్రమను అనుభవించి కూడా తండ్రి అని అన్నాడు. He addressed his father. He knows నా తండ్రికి ఒక్క మాట చెప్తే అయిపోతుంది, నేను చెప్పేవరక నా కష్టం చూసి నా తండ్రి నన్ను ఇక్కడ నుంచి తప్పిస్తాడు అని తెలుసు. కానీ తండ్రి అలా చేయలేదు, ఆ శ్రమని తను అనుభవించాడు. అయినప్పటికీ మరి యేసయ్యకి ఏమాత్రం కోపం రాలేదు. మా డాడీ నన్ను ఎందుకు రక్షించట్లేదు, ఈ శ్రమ నుంచి నన్ను ఎందుకు బయటికి తప్పించట్లేదు, ఇంతమంది నన్ను దూషిస్తున్నారు, నేను చేయని తప్పుకి నేను సిలువను మోస్తున్నానని తనకి తెలిసి, తన తండ్రి కూడా తెలుసు అని తనకి తెలుసు. కానీ ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా, మరి ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా తన తండ్రికి అదే రెస్పెక్ట్ ఇచ్చాడు. He said, Father forgive them. Father, తండ్రి. మరి ఎంతమంది మనము ఇతరులని ఇలా అడ్రస్ చేసే వారిలాగా ఉన్నాము? కొంచెం మనము ఏదైనా డిసప్పాయింట్మెంట్ రాగానే, మనకి ఏదైనా కష్టం రాగానే మనం ఏం చేస్తాము? దూషిస్తూ ఉంటాం. వారు మనకి ఏమవుతారో అది మర్చిపోతాం. We do not address people. కానీ ఇక్కడ జీసస్ అడ్రస్డ్ his father. మంచిగా ఉన్నప్పుడు కూడా తండ్రి అన్నాడు, ఆ కష్టంలో కూడా తండ్రియే అన్నాడు. So this is one of the beautiful characteristic of Christ మనం నేర్చుకోవాల్సింది. The second one is, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు. యేసయ్య మనల్ని డిఫెండ్ చేసేవారిలాగా ఉన్నారండి. వారికి నిజంగానే తెలియదా వాళ్ళు ఏం చేస్తున్నారు? వారికి తెలుసు, they know. మరి యేసయ్య చేసిన ప్రతి ఒక్క విషయాన్ని వారు గమనిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క మిరకల్ని వారు చూస్తూ ఉన్నారు. యేసయ్య ఏమేం చేసినాడో వాళ్ళకి తెలిసి ఉన్నది. కానీ యేసయ్య ఏమంటున్నాడంటే, మనం అంటాం కదా పిల్లల్ని వెనకేసుకొస్తామని, జీసస్ ఎగ్జాక్ట్లీ మనందరినీ అట్లనే వెనకేసుకొచ్చినాడు. It was very easy for చాలా ఈజీ ఉండే జీసస్కి, తండ్రి వీరు నన్ను చాలా హింసిస్తున్నారు, వీరిని ఏం చేయాలో అది చేసి అని జీసస్కి చాలా ఈజీ ఉండే చెప్పడం. బట్ he defended అస్, మనల్ని వెనకేసుకొచ్చినారు. అక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు. మానవులుగా మనం ఏం చేస్తామంటే, ఎవరైనా మనల్ని ఒక మాట అంటే మనం ఏం చేస్తామో దానికి ఇంకా రెండు కలిపి చెప్తాము, కరెక్టే కదా? ఇంకా రెండు కలిపి చెప్తాము, ఇలా అన్నారు అలా అన్నారని మనం చాలా ఫీల్ అవుతాం. కానీ యేసయ్య ఇంత శ్రమను అనుభవిస్తూ కూడా మనల్ని ఏ విధంగా వెనకేసుకొచ్చినాడంటే, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరికి తెలీదు. అంటే అంత ప్రేమ ఎవరికైనా ఉంటుందా? Jesus is love. యేసయ్య అంటే ప్రేమ. మరి అట్టి ప్రేమ మనమందరం కలిగి ఉన్నామా అని మనము మనల్ని ఒకసారి మనం ప్రశ్నించుకోవాలండి. మరి ఈసారి అయితే నాకు తెలిసి మరి జీసస్ మనం చేస్తున్న ప్రతి ఒక్క పాపాన్ని చూస్తున్నాడు. ఈసారి దేవుడు ఏం ప్రార్థిస్తున్నాడని నేను అనుకుంటున్నా అంటే, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలుసు, అయినను క్షమించు అని ప్రార్థిస్తుండొచ్చు. That is what I was actually thinking about. So ఆ విధంగా దేవుడు మనల్ని వెనకేసుకొస్తూ ఉన్నాడండి. మనం దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మనం ఇంకాను ఈ పాపంలో మనము కొనసాగకుండా మరి ఒక క్షమాపణ జీవితం కలిగి ఉండాలని దేవుడు మనకి చెప్తూ ఉన్నాడు. మరి ఒక లాస్ట్ వర్డ్ ఏంటంటే, వీరిని క్షమించు, ఫర్గివ్ దెమ్. మరి నేను ఫర్గివ్నెస్ని ఒక అట్రిబ్యూట్గా తీసుకొని కానీ ఫర్గివ్నెస్ని యేసయ్యకి ఇంకొక పేరులాగా తీసుకుంటాను. లవ్, ప్రేమ, ఫర్గివ్నెస్, క్షమాపణ గుణం, ఇవన్నీ గుణాలు కాదు కానీ యేసయ్య ఇంకొక పేరులాగా నేను భావిస్తాను. మరి అంతమంది కూడా తనని అంతగా హింసిస్తున్నా కానీ ఎక్కడ కూడా వారిని కూడా దూషించలేదు, నన్ను కొట్టకండి అనలేదు, మరి ఎక్కడ కూడా తన్ని తాను డిఫెండ్ చేసుకోలేదు. కానీ కొడుతున్న వారిని డిఫెండ్ చేస్తూ, కొడుతున్న వారిని వెనకేసుకొస్తూ మరి తను ప్రతి ఒక్కరిని కూడా క్షమించుకుంటూ వస్తున్నాడంట. మరి మనలో ఎంతమందికి ఆ క్షమాపణ గుణం ఉంది ఈరోజు? మనల్ని మనం పరీక్షించుకోవాలి. మరి యేసయ్యలాగా మరి మనము ఏ విధంగా మరి ఇతరులని క్షమించుకుంటూ, మరి ఏ విధంగా మనము ఇతరులని ప్రేమించి ఏ విధంగా ఇతరులని క్షమించాలో మనము చాలా గట్టిగా గ్రహించాలి. ఎందుకంటే second days are very near. Second coming ఎట్లుందంటే చాలామంది పెద్దవాళ్ళు చెప్తున్నారు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి అంటుంటే విన్న మాట ఏంటంటే రెండో రాకడ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చాలాసార్లు చాలామంది అన్నారు. కానీ నిజంగానే ఈరోజు ఒకవేళ రెండో రాకడ ఉంటే నువ్వు నేను ఎక్కడ ఉంటామని ఒక్క మాట మనం గ్రహించాలి. ఎందుకంటే క్షమాపణ, ప్రేమ అన్నీ సిలువ పైన చూపించేశాడు యేసయ్య. ఇప్పుడు అలా లేదు. We have to prepare our self. ఒక్కసారి యేసయ్య వచ్చినప్పుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోతే మన లైఫ్స్ ఎలా ఉంటాయో ఆలోచిస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించి చూడండి, ఎవ్వరు లేనప్పుడు మీ ప్రేయర్ టైంలో కానివ్వండి, మీరు వ్యక్తిగతంగా ప్రార్థించినప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మనం చేస్తున్న ప్రతి ఒక్క పనిని మైండ్లో పెట్టుకొని ఒక్కవేళ యేసయ్య ఇప్పుడు వస్తే, ఈ సమయంలో వచ్చి అలా నిన్ను దాటుకుంటూ వెళ్ళిపోతే పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించండి. నేనైతే దీని గురించి ఆలోచించినప్పుడల్లా నాకు గూస్ బంప్స్ వస్తాయి, నాకు అంటే టియర్స్ ఆగవు. చాలా చాలా భయంకరమైన రోజులు రాబోతున్నాయి మన క్రైస్తవులకి. మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఇన్ని రోజులు ఏమైందంటే దూరము ఎక్కడో మణిపూర్లోనో ఇంకెక్కడో వేరే స్టేట్లో అయిందని వింటున్నాం. కానీ ఇప్పుడు వెరీ మచ్ ఇన్ మోయినాబాద్ మనం రీసెంట్గా చూసినాం కదా, ఒక మోయినాబాద్లో ఒక మెథడిస్ట్ చర్చ్ పైన దాడి జరిగింది. సో మనం అందరము ఎంత సిద్ధంగా ఉండి మరి ప్రేమ కలిగి మరి క్షమాపణ గుణంతో ముందుకు వెళ్తేనే కనుక మనం పరలోక రాజ్యం చేరమండి. సో నాకు మరి ఒకసారి అవకాశం ఇచ్చినందుకు అందరికి వందనాలు చెల్లిస్తున్నాను.